హాయ్ ఫ్రెండ్స్, భారత రైల్వే శాఖ నుండి చాలా ఇంపార్టెంట్ రూల్ అయితే రావడం జరిగింది. ఆ రూల్ పాటించినట్లయితే జైలు శిక్ష పడుతుందని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఆ రూల్ ఏంటో చూద్దాం. ఊరికి వెళ్ళాలి, కొంచెం ట్రైన్ టికెట్ బుక్ చేయండి అని ఎవరైనా ఫ్రెండ్ లేదా తెలిసిన వాళ్ళు అడిగితే ఇప్పుడు ఖచ్చితంగా కుదరదని చెప్పాలి. ఎందుకంటే అలా చేస్తే జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. వన్ మంత్ బ్యాక్ భారత ప్రభుత్వ రైల్వే మంత్రిత్వ శాఖ వివిధ రైల్వే అధికారులతో సమావేశం నిర్వహించి ఈ క్రమంలో టికెట్ల బుకింగ్లపై పలు షరతులను విధించింది. ఐఆర్సిటీ అకౌంట్పై ఇతరులకు రైలు టికెట్ బుక్ చేస్తే జైలు శిక్షతో పాటు భారీ జరిమానా విధిస్తామని తెలిపారు. రైలు రిజర్వేషన్లపై కొత్తగా వచ్చిన రూల్స్ అమల్లోకి వచ్చాయి. Section one forty three railway చట్టం ప్రకారం అధికృత ఏజెంట్స్ మాత్రమే థర్డ్ పార్టీ పేరుపై టికెట్స్ బుక్ చేయాలి. ఐఆర్సిటీసీ అకౌంట్ ఉన్నవారు తన ఇంటి పేరు ఉన్నవారికి, రక్త సంబంధికులకు, కుటుంబ సభ్యులకు మాత్రమే టికెట్లు బుక్ చేయాలి. అలా కాదని ఎవరు పడితే వారికి బుక్ చేస్తే వన్ ఫార్టీ త్రీ రైల్వే చట్టాన్ని ఉల్లంఘించినందుకు పదివేల జరిమానాతో పాటు మూడు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తామని కొత్త రూల్స్ చెబుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.